హలో, నేను csrao. రెండు అగ్రదేశాలకు సంబంధించినటువంటి అధ్యక్షుల భేటీ జరుగుతుంది. ప్రపంచం మొత్తం కూడా అటే చూస్తుంది, అలస్కా వైపు చూస్తుంది. అలస్కాలో ఏం జరుగుతుంది? అక్కడ రష్యా అధ్యక్షుడు పుతిన్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వీళ్ళిద్దరూ భేటీ అవుతున్నారు. వీళ్ళిద్దరూ ఒక కారులో కూర్చోరు, ఒక రూమ్లో కూర్చోరు, ఒక చోట ఉండరు. ఎవరికి వాళ్లే సెక్యూరిటీని పగడ్బందీ చేసుకున్నారు. ఒకవైపు అమెరికాకు సంబంధించినటువంటి సీక్రెట్ ఏజెన్సీ పనిచేస్తూ ఉంటే, ఇంకొక వైపు రష్యాకు సంబంధించినటువంటి సీక్రెట్ ఏజెన్సీ అమెరికా మీద నిఘా పెట్టింది. ఇరు దేశాలు ఒక దేశం మీద ఒక దేశం మీద నిఘా పెట్టుకున్నాయి. అయితే అలస్కా కేంద్రంగా ఈ భేటీ జరుగుతుంది. ఆ భేటీ కూడా చాలా తక్కువ సమయంలోనే నిర్ధారణ అయింది. అయితే ఈ భేటీ సక్సెస్ అవుతుందా కాదా అనే దాని మీద ప్రపంచవ్యాప్తంగా విస్తృతమైన చర్చ జరుగుతుంది. ట్రంప్ భేటీకి వెళ్తూ వెళ్తూ ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి అని అంటే, ఒకవేళ ఈ భేటీ సక్సెస్ కాకపోతే భారతదేశాన్ని మేము టార్గెట్ చేస్తాం అంటే ఇండైరెక్ట్గా రష్యాని మెడలు వంచడానికి భారతదేశాన్ని బూచిగా చూపిస్తుంది అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఎందుకు? రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నారు. ఆ ఆయిల్ని శుద్ధి చేసి అమెరికాతో పాటు ఐరోపా కంట్రీస్కి కొన్నిటికి పంపిస్తూ ఉన్నారు. ఆ ఉత్పత్తుల మీద సుంకాలను పెంచుతాము అనేటువంటి హెచ్చరిక చేస్తూ ఉన్నారు ట్రంప్. ఒకవేళ అలస్కా భేటీ వైఫల్యం చెందితే కనుక ఇప్పటి వరకు భారతదేశం మీద విధించినటువంటి 50% సుంకాలకు అదనంగా రుసుములు కూడా చెల్లించాల్సి వస్తుంది అనేటువంటి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. పదే పదే భారతదేశాన్ని టార్గెట్ చేస్తూ ట్రంప్ మాట్లాడుతూ ఉన్నాడు. దానికి కారణం, భారతదేశాన్ని టార్గెట్ చేస్తే రష్యా ఒక మెట్టు దిగి వస్తుంది అనేటువంటి ఉద్దేశం అయి ఉండొచ్చు. కానీ ప్రపంచ దేశాలు, అంతర్జాతీయ సమాజం క్లియర్గా భారతదేశాన్ని ట్రంప్ టార్గెట్ చేస్తున్నారు అనేటువంటి భావనకు వచ్చేసింది. అలస్కా వేదికగా ఆ ఇరు దేశాల అధ్యక్షులు భేటీ అవుతున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలి. ఈ యుద్ధాన్ని ఆపకపోతే భారతదేశం మీద మేము ఇంపోర్ట్ డ్యూటీస్ వేస్తాం. ఇది ట్రంప్ చేస్తున్నటువంటి బెదిరింపు. రష్యా కనుక ఉక్రెయిన్ మీద యుద్ధాన్ని ఆపుతూ నిర్ణయం తీసుకోకపోతే భారతదేశం మీద మేము ఇంపోర్ట్ డ్యూటీస్ పెంచుతాము, అదనపు రుసుములు వేస్తాము అనేటువంటి ఒక అంశాన్ని ఆయన భేటీకి వెళ్తూ వెళ్తూ అక్కడ అమెరికాలో లీక్ చేశారు. ఇంకొక వైపు రష్యా వీలున్నంత వరకు నెగోషియేట్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. రష్యాతోటి ఈ మధ్యకాలంలోనే రష్యా అధ్యక్షుడు పుతిన్ తోటి మోడీ గారు మాట్లాడారు, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అలాగే అజిత్ దోవల్ గారిని రష్యా పంపించారు. రష్యాలో 2 డేస్ అక్కడ ఉన్నారు అజిత్ దోవల్ గారు, జాతీయ భద్రతా సలహాదారు భారతదేశానికి. ఆయన అక్కడ ఉన్నారు. ఆయన రష్యాకి ఇండియాకి మధ్య ఇంధన రక్షణకు సంబంధించిన ఒప్పందాలను కొనసాగించేలా, మరింత బలోపేతం చేసుకునేలాగా కూడా ప్రయత్నం చేశారు. అదే రోజు ట్రంప్ ఈ డ్యూటీస్ని వేస్తూ 50% డ్యూటీస్ వేస్తున్నాము అనేటువంటి ప్రకటనని భారతదేశం మీద, భారతదేశ ఉత్పత్తుల మీద 50% ఇంపోర్ట్ డ్యూటీస్ మేము వేస్తున్నాము, దిగుమతి సుంకాలు వేస్తున్నాము అని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు. మరోవైపు చైనాకి నరేంద్ర మోడీ గారి పర్యటన ఖరారు అవుతుంది. ఈ నెలాఖరికి చైనాకి వెళ్ళబోతున్నారు నరేంద్ర మోడీ గారు. సో నరేంద్ర మోడీ గారు అలాగే జిన్పింగ్, ఎవరు చైనా అధ్యక్షుడు జిన్పింగ్, పుతిన్ రష్యా అధ్యక్షుడు, వీళ్ళు ముగ్గురు ఒకటైతే పరిస్థితి ఏంటి అనే దాని మీద ఒక ఆందోళన ట్రంప్లో ఉంది. అందుకే దక్షిణ ఆసియాలో, మొత్తం ఆసియా ఖండంలోనే అత్యధిక సుంకాలు భారతదేశం మీదనే విధించారు ట్రంప్. సో ట్రంప్కి భారతదేశం మీద ఎంత టార్గెట్ ఉందో తెలుసు. ఒకవైపు ఏమో డెడ్ ఎకానమీ అంటున్నారు భారతదేశాన్ని, ఇంకొక వైపు ఏమో భారతదేశాన్ని టార్గెట్ చేస్తున్నారు. డెడ్ ఎకానమీ రష్యాది అంటున్నారు, ఆ దేశాన్ని టార్గెట్ చేస్తున్నారు. రష్యా భారత్ రెండు కలిసి మునిగిపోతాయని చెప్పి చెప్తున్నారు. ఆ రెండు దేశాలకు సంబంధించిన డెడ్ ఎకానమీ, అందుకే ఆ రెండు దేశాలు మునిగిపోతాయని చెప్పి ఒకవైపు చెప్తున్నారు. ఇంకొక వైపు ఏమో భారతదేశాన్ని టార్గెట్ చేసి నరేంద్ర మోడీ గారి యొక్క భుజం మీద తుపాకీ పెట్టి రష్యాని కాల్చేయాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా రష్యా కానీ యుక్రెయిన్ కానీ భారతదేశానికి మిత్ర దేశాలే, రెండు దేశాలు సమానమే. అందుకే దౌత్యపరంగా రెండు దేశాలని సమానంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చూస్తూ ఉన్నారు. జెలెన్స్కీ తోటి కూడా ఫోన్లో మాట్లాడారు ఇటీవల కాలంలో, మనకు వస్తున్నటువంటి అంతర్జాతీయ సమాచారం ప్రకారం. జెలెన్స్కీతో మాట్లాడారు, రష్యా అధ్యక్షుడు పుతిన్తో మాట్లాడారు. యుద్ధాన్ని ఆపాలనే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే భారతదేశం, భారత ప్రధానమంత్రి ప్రజలు చేస్తే ఈ యుద్ధం ఆగిపోతుంది అనేటువంటి నమ్మకం ట్రంప్కి ఉంది. లేదంటే రష్యా అమెరికా మాట వినే పరిస్థితే లేదు. వాస్తవంగా ఇప్పుడు ఈ భేటీ జరగడమే ట్రంప్ ఇనిషియేటివ్ తీసుకొని ఈ భేటీ జరుపుతున్నాడు అనేది అంతర్జాతీయ సమాజం చర్చించుకుంటుంది. ఈ భేటీతోటి ట్రంప్ గ్రాఫ్ కొంత పెరిగింది అనేటువంటి భావం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఒక అమెరికా అధ్యక్షుడు పిలిచినంత మాత్రాన రష్యా అధ్యక్షుడు భేటీకి అంగీకరించాల్సినటువంటి అవసరం లేదు.
రెండు అగ్రదేశాలే, రెండు కూడా టెక్నాలజీ పరంగా కానీ అంతరిక్షం పరంగా కానీ అన్నీ కూడా ఈక్వల్, లేదంటే ఒక చెయ్యి పైగా రష్యానే ఉంటుంది. అయినప్పటికీ కూడా రష్యా అధ్యక్షుడు ఈ భేటీకి అంగీకరించారు. అయితే ఆ భేటీలో యుద్ధ విరమణ పాటించాలంటే ఉక్రెయిన్ అలాగే రష్యా భూముల్ని, ఆక్రమిత భూముల్ని ఇచ్చిపుచ్చుకోవాలి. దానికి జెలెన్స్కీ ఒప్పుకోవట్లేదు అంటున్నారు. సో ఒకవేళ భూముల్ని, ఆక్రమిత భూములు ఇచ్చిపుచ్చుకునేది కనుక, నెగోషియేషన్స్ కనుక విజయవంతంగా జరిగితే ఈ భేటీ సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ భేటీ సక్సెస్ కాకపోతే ఇమీడియట్గా నష్టపోయేది ఎవరంటే భారతదేశం. ఎందుకంటే ఆగస్టు 27వ తారీఖు నుంచి ట్రంప్ ప్రకటించినటువంటి దిగుమతి సుంకాలు 50% ఆయన అమలు చేయబోతున్నారు. ఈ 50%తో పాటు అదనపు సుంకాలను కూడా విధిస్తారని చెప్పి బెదిరిస్తున్నారు ఇప్పుడు. సో అమెరికాకి రష్యాకి మధ్య బంధం ఉండాలి అని అంటే ఈ భేటీ సక్సెస్ కావాలి, లేదు తెగిపోవాలంటే ఈ భేటీ సక్సెస్ కాకూడదు. ఈ భేటీ సక్సెస్ కాకూడదు అనుకునేటువంటి దేశాలు కూడా ఉన్నాయి ప్రపంచంలో. పాకిస్తాన్ లాంటివి, చైనా లాంటివి ఉన్నాయి. ఈ భేటీ సక్సెస్ కాకూడదు, ఈ భేటీ సక్సెస్ అయితే రష్యాకి భారతదేశానికి మధ్య సంబంధాలు పెరిగిపోతాయి, ఆర్థికపరమైన సంబంధాలు, రక్షణపరమైన సంబంధాలు, అలాగే అంతరిక్షానికి సంబంధించినటువంటి సంబంధాలు, సాంకేతికపరమైనటువంటి సంబంధాలు మరింత బలోపేతం అవుతాయి. కాబట్టి ఇది సక్సెస్ కాకూడదు అనుకునే దేశాలు కూడా ఉన్నాయి. మరోవైపు సక్సెస్ కావాలని చెప్పి భారతదేశం అనుకుంటుంది, కారణం రష్యాతో ఉండాలని. ఒకవేళ సక్సెస్ కాకపోతే భారతదేశం మీద పిడుగు లాంటి వార్తను మనం వినొచ్చు అనేది పాకిస్తాన్ ఎదురు చూస్తూ ఉంది. ఇలాంటి పరిణామాల నడుమ ఈ భేటీ జరుగుతుంది. అసలు ఎందుకు భారతదేశం మీద అంత కోపం పెట్టుకున్నారు, లేదంటే అంత టార్గెట్ చేశారు అమెరికా దేశ ట్రంప్ అని అంటే, ప్రధానంగా రెండు అంశాలు. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తుందనేది ఒకటి, రెండోది బ్రిక్స్ ఏర్పాటు చేసి డాలరేతర వాణిజ్యాన్ని అంతర్జాతీయంగా జరుపుతున్నారు భారతదేశం, అలాగే భారతదేశంతో ఉన్నటువంటి బ్రిక్స్, చైనా కానీ బ్రెజిల్ కానీ ఇవన్నీ కూడా. కాబట్టి దీన్ని బ్రేక్ చేయాలి. దీన్ని బ్రేక్ చేయకపోతే కనుక సూపర్ శక్తిగా, సూపర్ కంట్రీగా ఉన్నటువంటి అమెరికాకి ప్రాధాన్యం తగ్గిపోతూ ఉంది, డాలర్ బలహీనపడుతూ ఉంది. కాబట్టి ఈ రెండు అంశాలని బేరీజు వేసుకుని భారతదేశాన్ని, నరేంద్ర మోడీ గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు ట్రంప్. ఈ భేటీ కనుక సక్సెస్ అయితే చాలా వరకు మిగతా అంశాల విషయంలో నెగోషియేషన్స్కి వెళ్ళే అవకాశం ఉంది. సో ఈ భేటీ సక్సెస్ కావాలని చెప్పి భారతదేశం కోరుకుంటుంది, ఫెయిల్ అవ్వాలని పాకిస్తాన్ కోరుకుంటున్న సందర్భంలో మరి ఈ రెండు దేశాలకు సంబంధించినటువంటి భేటీ సక్సెస్ అయ్యి యుక్రెయిన్ రష్యా యుద్ధం ఆగిపోయే అవకాశం ఉందా? ఒకవేళ ఆగిపోకపోతే భారతదేశం యొక్క పరిస్థితి ఏంటి అనే దాని మీద మీరు కామెంట్ చేయడంతో పాటు అసలు ట్రంప్ పారదర్శకంగా అసలు యుద్ధాన్ని ఆపాలి అనేటువంటి ప్రయత్నంలో ఈ భేటీ ఏర్పాటు చేశాడా? ఎందుకంటే ఈ భేటీ ఏర్పాటు చేయడానికి ముందు కొన్ని ప్రకటనలు చేశాడు ఆయన. భారతదేశాన్ని టార్గెట్ చేస్తూ ప్రకటనలు చేశారు, అలాగే రష్యాని టార్గెట్ చేస్తూ ప్రకటనలు కూడా చేశారు, ఇంకొక వైపు పాకిస్తాన్ని అప్లిఫ్ట్ చేస్తూ కామెంట్లు కూడా చేశారు. ఇదంతా అసలు ఉక్రెయిను అలాగే రష్యా మధ్య యుద్ధాన్ని ఆపేటువంటి ప్రయత్నమా, లేదంటే ఓన్లీ తన గ్రాఫ్ని వ్యక్తిగతంగా పెంచుకొని నోబెల్ శాంతి బహుమతి కోసం 6 యుద్ధాలను ఆపేశాను, ఇది ఆపలేకపోయాను కానీ ప్రయత్నం చేశానని చెప్పుకొని నోబెల్ శాంతి బహుమతి కోసం ప్రయత్నం చేయటమా? అసలు ఏంటి ట్రంప్ యొక్క వ్యూహం అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.